Hi and hello everyone, welcome to Bharat Tech Code. Indian రైల్వేస్లో railway protection ఫోర్స్కి సంబంధించిన constable and sub inspector jobs notification అనేది మనకి రిలీజ్ అయింది. టోటల్ వేకెన్సీస్ ఎన్ని, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎలిజిబిలిటీ కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో చూద్దాం. నా టోటల్ వేకెన్సీస్ మనకి 4660 vacancies అనేవి ఉన్నాయి. ఇందులో కానిస్టేబుల్కి 4208 vacancies అనేవి ఉన్నాయి. మనకి శాలరీ అనేది 21,700 ఇనిషియల్ పే అనేది మనకి ఇస్తున్నారు. Starting date apply online for ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ మనకి 15th April, April 15th starting date మనకి. లాస్ట్ డేట్ మనకి 14th మే వరకు ఇచ్చారు. మే 14th వరకు లాస్ట్ డేట్ అనేది ఇచ్చారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది క్వాలిఫికేషన్ మనకి 10th qualify ఉంటే చాలు. అండ్ ఆల్సో ఏజ్ లిమిట్ మనకి 18 నుంచి 28 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. సబ్ ఇన్స్పెక్టర్కి 452 vacancies అనేవి ఉన్నాయి. And salary 35,400 initial pay అనేది మనకి ఇస్తున్నారు. అండ్ స్టార్టింగ్ డేట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ మనకి 15th April, April 15th date నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి లాస్ట్ డేట్ మనకి 14th మేతో ఎండ్ అవుతుంది. నా క్వాలిఫికేషన్స్ మనకి any degree and also age limit మనకి 20 to 28 years వరకు మనకి ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. డిగ్రీ చేసిన వాళ్ళు రెండింటికి కూడా అప్లై చేసుకోవచ్చు. సబ్ ఇన్స్పెక్టర్కి అండ్ ఆల్సో కానిస్టేబుల్కి కూడా అప్లై చేసుకోవచ్చు. అక్కడ సపరేట్ సపరేట్గా అప్లికేషన్స్ ఫామ్స్ అనేది ప్రొవైడ్ చేశాడు. Coming to exam fees for all candidates, all క్యాండిడేట్స్కి 500 రూపీస్ అనేది పే చేయాలి. And who are belong to SC, ST, ex service man, female, minorities and EBC వాళ్ళు అందరూ కూడా 250 రూపీస్ పే చేయాలి. ఆల్ స్టేట్స్కి సంబంధించిన వెబ్సైట్స్ అనేది ఇచ్చారు. మన ఏపీ అండ్ తెలంగాణకు కూడా ఒక వెబ్సైట్ అనేది ఇచ్చారు, www.rrbsecunderabad.government.in. మన ఛానల్లో ఆల్ జాబ్స్ అప్డేట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు చేయవలసింది please subscribe to our channel, like చేయండి, షేర్ చేయండి.